నిద్రపోతున్నప్పుడు చెమట, శ్వాస మొదలైన కారణాలతో శరీరంలోని నీరు తగ్గిపోతుంది. ముఖ్యంగా సరిపడా నిద్రపోకుండా మేల్కొన్నప్పుడు మీ మెదడు పనితీరు కాస్త స్లో అవడమే కాక శరీరం అంత యాక్టివ్ ఉండదు. దేనిపైన దృష్టి సారించలేం. అలాంటప్పుడు నీరు తాగితే డీహైడ్రేషన్ తగ్గడమే కాక శరీరాన్ని చురుకుగా ఉంచుతుందని పరిశోధనలు చెబుతున్నాయి. ఖాళీ కడుపున నీరు తాగడం వల్ల మీ జీవక్రియ మెరుగుపడుతుంది. దీనినే థర్మోజెనిసిస్ అంటారు. దీనివల్ల మీ శరీరంలో ఎక్కువ క్యాలరీలు బర్న్ అవుతాయి. అలాగే ఉదయాన్నే నీరు తాగడం వల్ల డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. రోజూ సరిపడా నీరు తాగడం వల్ల కిడ్నీల పనితీరు కూడా మెరుగ్గా ఉంటుంది. సరిపడా నీరు తాగకపోతే తలనొప్పి వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకే ఉదయాన్నే నీరు తాగడం వల్ల మీకు రోజంతా ఎనర్జెటిక్ గా ఉండేందుకు అవకాశం ఉంటుంది. రోజు ఉదయం 250 నుంచి 500 ml నీరును తాగాలని నిపుణులు సూచిస్తున్నారు. అలాగని కెఫిన్, షుగర్ ఉన్న డ్రింక్స్ తాగొద్దు. అలా తాగడం వల్ల దాహం మరింత ఎక్కువ అవుతుంది. ఉదయాన్నే నిద్రలేవగానే నీరు తాగే అలవాటు దాదాపు అందరికీ మంచిదే అయినా కిడ్నీ, హార్ట్, కడుపు, ఎడిమా సమస్యలు ఉన్నవారు వైద్యులను సంప్రదించిన తర్వాత ఈ చిట్కా పాటించడం మంచిది. ఎందుకంటే ఈ సమస్యలు ఉన్నవారు నీరు ఎక్కువగా తాగినా ఆ అవయవాల పనితీరుపై ఒత్తిడి ఉండొచ్చు. అందుకే వైద్యుల సూచనతో ఎంత తాగాలో తెలుసుకుని ఫాలో అవ్వడం మంచిది.